హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thirupalu Chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను రాగి పిండితో రెండు రకాల ఐటమ్స్ అయితే చేసి మీకు చూపించబోతున్నాను. ఇది వెయిట్ లాస్ అయ్యేవారి, వెయిట్ ఉండేవారికి, వెయిట్ లాస్ అవ్వడానికైనా, అలాగే ఐరన్ కంటెంట్ తక్కువ ఉన్న వారికైనా చాలా యూస్ఫుల్ అవుతుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినగలిగి తాగలిగే రెసిపీ. హెల్త్ కూడా చాలా మంచిది ఈ రెసిపీస్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అన్న ఆప్షన్ నొక్కితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ రెసిపీస్ మీరు ఉదయాన్నే కనుక నేను చేసే రెసిపీస్ కనుక తిన్నా తాగినా ఖచ్చితంగా వెయిట్ లాస్ అయితే అవుతారండి మీరు, పక్కా చెప్తున్నాను. 2 నెలలు అయితే ఈ జావ అనేది నేను చెప్పినట్లు తాగితే మీరు టిఫిన్ చేయని అవసరం కూడా లేదు. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను ఒక బెల్లాన్ని తీసుకొని తరుక్కుంటున్నాను. ఈ విధంగా అయితే తరిగి ఉంచుకోవాలి. చూడండి, సన్నగా అయితే తరగాలి మనము. నేనైతే బెల్లాన్ని అయితే తరుక్కుంటున్నాను. బెల్లం అంటే ఐరన్ కంటెంట్ ఉంటుంది కదా. చూడండి, నేనైతే ఒక గడ్డ బెల్లాన్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కనైతే ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక అర లీటర్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇవి బాగా బాయిల్ అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. నేను ఒక స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేశాను. అలాగే వేరే బౌల్లో ఒక కప్పు రాగి పిండిని తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలిపి అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద మరుగుతున్న వాటర్లో 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని అయితే యాడ్ చేయాలి. చూడండి, నేను 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని అయితే యాడ్ చేశాను. ఇవి నీళ్ళు అయితే మరిగిపోయాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే ఈ వాటర్లోకి ఇలా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు తిక్కుగా అయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. చూడండి, రాగి జావ అయితే అయిపోయింది. వీటిలో మనం మరిగించి కాచి పక్కన పెట్టుకున్న చల్లార్చిన పాలనైతే యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్పులు పాలనైతే ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ జావ కనుక పిల్లలకైనా పెద్దలకైనా లావు తగ్గాలనుకునే వాళ్ళకైనా రోజు ఉదయం టిఫిన్ కాకుండా 2 గ్లాసుల జావనైతే ఇస్తే ఒక నెల రోజుల్లో మీరే చూస్తారు రిజల్ట్స్. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఐరన్ కంటెంట్ కూడా చాలా ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా యూజ్ఫుల్ అవుతుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే రాగి దోశలు అయితే చేయబోతున్నానండి.
రాగి జావ తినలేని తాగలేని వాళ్ళు ఇలా రాగి పిండితో దోశలు అయితే వేసుకొని తినచ్చు. చూడండి, నేను 2 కప్పుల రాగి పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. 1 కప్పు గోధుమ పిండిని అయితే తీసుకొని యాడ్ చేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల బెల్లం, కొంచెం జీలకర్రనైతే యాడ్ చేసుకొని స్లోగా మనం ఉండలు లేకుండా దీన్ని అయితే మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా అయితే కలుపుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దోశలు అయితే వేసేసుకుందాం. పెనం పెట్టుకొని పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక ఈ విధంగా దోశలు అయితే వేసుకోవాలి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కూడా హెల్దీ దోశలు అండి ఇవి. రొటీన్గా మనం తినే దోశలు కాకుండా ఇలా ట్రై చేయండి, తినని పిల్లలు కూడా తింటారు. చూడండి, ఈ విధంగా అయితే దోశలు అయితే వేసేసుకున్నాను. ఇవి మన ఇంట్లో ఉన్న పచ్చడితో సర్వ్ చేసుకున్న చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.